Hi friends, welcome back to my channel. This is D T S Siddhu. Good morning from Erimeli. మనం అయితే ఇప్పుడు Sabarimala ఎరిమేలుకి అయితే వచ్చేసాము. ఇప్పుడు మన స్వాములందరూ ఇక్కడ డ్రమ్ములు అయితే పెట్టుకొని వేషాలు వేసుకొని ఎగరాలి. ఇప్పుడు టైం వచ్చి ఫైవ్ అవుతుంది. టెంపో అయితే ఇక్కడ పార్క్ చేసాం. ఇక్కడ పార్క్ చేసి అందరం ఇప్పుడే దిగుతున్నాము. ఆల్రెడీ ఎగరడం స్టార్ట్ చేసేసారు. ఇప్పుడు వెళ్ళి తప్పిట్లు మాట్లాడుకొని వేషాలు వేసుకొని అందరం అయితే ఎగరడం అయితే స్టార్ట్ చేస్తాం. ఎరిమేరులో చూడండి, సగం రోడ్లో ఎగరతా పోతా ఉన్నారు, సగం రోడ్లు కార్లు వదిలేశారు. ఏపీ బళ్ళు వరకు మాత్రం ఇటు నుంచి ఇలా తీసుకొచ్చి ఇటు సైడ్ ఆపేస్తున్నారు. మిగతాయి మాత్రం అన్ని పంపిస్తున్నారు అన్నమాట. ఇప్పుడైతే అందరూ హోలీ రంగులు అయితే పూసుకునే కార్యక్రమంలో ఉన్నారు. నాకు పూసేస్తా ఉన్నారు. చేతిలో బ్రష్, ఇది పాము, ఇది యాడికి వస్తా ఉన్నావా? ఫోన్ మీద పడుతుంది, వేసేసిందిరా ఫోన్ మీద. చూడండి, నిన్న నేను మీకు చెప్పడం మర్చిపోయా, లాటరీలు కేరళలో ఎక్కడ చూసినా లాటరీ టికెట్లు అయితే దొరుకుతున్నాయి. మండలం అబ్బా మండలు తీసుకున్నారు, బాదం కూడా స్టార్ట్ చేసేసారు. ఫ్రెండ్స్, పేట శ్రీ ధర్మశాస్త్ర టెంపుల్. ఇక్కడ నుంచి అయితే మన స్వాములందరూ కలిసి టెంకాయ కొట్టుకొని డోల్తో ఊరేగిస్తారు అనమాట. కన్యాస్వాముల్ని ఈ ఎరిమేరులో అయితే బయట కొడతారు. ఈ మసీదులో ఓవర్ స్వామి అయితే ఉంటాడు. ఈడ కూడా ఒక టెంకాయ అయితే కొట్టేసుకుంటారు. ఈ స్వామి పేరు వచ్చి ధర్మశాస్త్ర, ఈ స్వామి పేరు వచ్చి ఓవర్ స్వామి. మన స్వాములు అయితే ఎగరటం స్టార్ట్ చేశారు. ఏయ్ శివంకులు చూడండి అట ఎలా ఎగరుతున్నాడు.
ఎరిమేలు శ్రీ ధర్మశాస్త్ర స్వామి కాడికి అయితే వచ్చి ఇక్కడ లాస్ట్ డోల్ బలంగా కొట్టుకొని అయితే డోల్ ఫినిష్ చేసేసారు. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్ళిపోవడం అనమాట. నేరుగా Pamba కాడికి వెళ్ళి స్నానాలు. ఇక్కడ ఎరిమేలు కాడ కూడా స్నానాలు చేసే వాళ్ళు చేసేయచ్చు. ఇక్కడ చాలా మంది అయితే స్నానాలు చేస్తారు. కాకపోతే మ్యాక్సిమం అందరు స్వాములు వచ్చి Pamba కాడికి వెళ్ళి స్నానాలు చేస్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మా స్వాములందరూ ఇరుముళ్ళు అయితే ఎత్తేసుకున్నారు. నాకైతే నేను సివిలియన్ కాబట్టి నాకు Irumudi లేదు. అందువల్ల నేనేమనుకుంటున్నా అంటే ఇందాక వెళ్ళిన టెంపుల్ కాడ దర్శనం టికెట్ కూపన్స్ కడుతున్నారంట, ఆడికి వెళ్ళి దర్శనం టికెట్ కూపన్ తీసుకుందాం అని అయితే అనుకుంటున్నా. ఎరిమేలు శ్రీ ధర్మశాస్త్ర గుడి ఉంది కదా, ఈ గుడికి ఎదురుగానే మిద్ది మీద టోకన్స్ అయితే ఇస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫ్రీ పార్కింగ్ కూడా ఉంది. ఫ్రీ పార్కింగ్ కాడ బండి పెట్టేసి టోకెన్ లేని వాళ్ళు వచ్చి ఇక్కడ టోకెన్ తీసుకోవచ్చు. నాకు టోకెన్ లేదు కాబట్టి నేను టోకెన్ తీసుకున్నాను. ఇది నా టోకను. నాకు Irumudi లేదు కాబట్టి నేను ఒక సివిలియన్ కింద నాకైతే దర్శనం అవుతుంది. కేఎస్ఆర్టీసీ బస్ స్టాండ్ కాడికి వస్తే Erimeli కాడి నుంచి మనం పంబకి బస్సులోనే పోవాలా. ఇంకోటి ఏంటంటే బస్సులో ఇష్టం వచ్చినట్టు కుక్కేరు, ఒక్కొక్క సీటుకి ఒక్కొక్క మెంబర్ గా నీట్ గా అయితే పంపిస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎలిమేరు కాడి నుంచి పంబకి అసలు ప్రైవేట్ వెహికల్స్ అలౌ లేదు. బస్సులో మొత్తం నలభై ఏడు మంది అయితే ఉన్నాము. అసలు వెళ్ళే దారంతా ఇలా ఉందన్నమాట. ఒక కొండ మీద ఎక్కుతుంది అంతా. అసలు వెళ్ళేటప్పుడు వ్యూస్ మాత్రం హెవీ ఉన్నాయి. అసలు పైనాపిల్ చెట్లు, అసలు వెళ్ళేటప్పుడు కొండలు, వ్యూస్, అలాగే అసలు ఈ కేరళ హౌసింగ్ స్టైల్స్ ఉన్నాయి, ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. అసలు అసలు రకరకాల హౌస్ హౌసెస్ బెల్ల ఉన్నాయి అసలు చూస్తుంటే.
అసలు గ్రీనరీ అయితే తగ్గేదేలే. అసలు గ్రీనరీ విషయంలో చాలా బాగున్నాయి అసలు లొకేషన్స్ అయితే. కానీ అసలు నేను కేరళ ఎందుకు మిస్ చేశానో బైక్ రైడ్స్లో అంటే, మనది ఇంకా సౌత్ రైడ్ ఇంకా పెండింగ్లో ఉంది. మనం కేరళను కూడా త్వరలో ఎక్స్ప్లోర్ చేయాలని అయితే బాగా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. Sabarimala వెళ్ళే రూట్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇంకొక విషయం ఏంటంటే మాకు టోటల్ ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది ఎలిమి ఎరిమేరు నుంచి పంబకి. Pamba నుంచి మేము కాలినడకతో వెళ్ళ కొండెక్కాల్సిందే అనమాట. ఈ ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ మాకు one hour one and half hour journey అయితే చూపిస్తుంది. మేము నిద్రపోతాం ఆల్రెడీ, రాధా వికెట్ డౌను. ఇంకోటి మాకు బస్ టికెట్ వచ్చేసి నూట పద్నాలుగు రూపాయలు అయితే పడింది పర్ పర్సన్ అనమాట. ఫ్రెండ్స్ ఫైనల్లీ Pamba లో అయితే స్నానం చేసేదానికి వచ్చా. పొద్దున్న నుంచి నేనైతే అసలు స్నానమే చేయలేదు ఎరిమేరులో కూడా. ఎందుకంటే అది పనిగా ఇంత దూరం వచ్చి Pamba లో స్నానం చేయకపోతే నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. అందుకని చెప్పి Pamba లో స్నానం చేద్దామని అయితే వచ్చా. రాధా వీడియో తీస్తున్నాడు, రాధాకి మైక్ ఇచ్చేసి నేను వెళ్ళైతే మునగతాను. ఇంకోటి ఏంటంటే కొత్త కొద్ది రోజుల నుంచి న్యూస్ అనేది స్ప్రెడ్ లైట్ అవుతుంది, Pamba లో కొంచెం ఎక్కువ మునగద్దు, ఎక్కువ టైం స్పెండ్ చేయొద్దు, అమీబా అనేది ఒకటి ఉందని. లైట్ అయినప్పటి నుంచి పెద్దగా ఎక్కువ ఎక్కువ మంది మునిగినట్టు లేదు. అందువల్ల కొంచెం వాటర్ అనేది కొంచెం క్లా క్లియర్గా ఉన్నాయి. ఇంతకు ముందు లాగైతే లేవు. ఇంతకుముందు చాలా దారుణంగా ఉండేది, ఇప్పుడు చాలా కొంచెం క్లియర్గా ఉన్నాయి వాటర్ అనేది. ఇప్పుడు వెళ్ళైతే మునగదాము.
ఏం చేద్దాం నేను
ఫ్రెండ్స్ Sabarimala కొండ అయితే ఎక్కడం స్టార్ట్ చేసాం. నేను స్టార్టింగ్ నుంచి హెవీ చెకింగ్ అయితే ఉంది, ప్రతి కార్డ్ చెక్ చేస్తున్నారని చెప్పి ఎందుకు డిస్టర్బెన్స్ అని నేనైతే లాక్ తీయలేదు. ఇప్పుడు నాకు తెలిసి నేను పదో షెల్టర్ కాడ ఉన్నా. అలాగా పన్నెండు షెల్టర్స్ ఉంటాయంట, పన్నెండు మలుపులు ఉంటాయంట. ఇవన్నీ దాటాక మనకి Sabarimala టెంపుల్ అయితే వస్తుంది. ప్రజెంట్ అయితే వచ్చే దారిలో ఒక రెండు మూడు షెల్టర్స్ దాటిన తర్వాత మూడో షెల్టర్ కాడ నుంచి బాగా కొండ అనేది ఇలా మొదలవుతుంది అనమాట. ఎక్కడం చుక్కలు చూపిస్తుంది కొండ. పదో షెల్టర్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. దారిలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు వాటర్ వాటర్ కానీ ఫుడ్ కానీ కొనుక్కోవాల్సి వస్తే మనకి మూడో షెల్టర్ కాడి నుంచి అలా మనకు దొరుకుతుంది. వాటర్ అనేది మాత్రం ఫ్రీ అనమాట. అక్కడక్కడక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. ఒక హండ్రెడ్ మీటర్స్ టూ హండ్రెడ్ మీటర్స్కి ఒకసారి వాటర్ పైప్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఇంకోటి మెడికల్ డిపార్ట్మెంటు టాయిలెట్స్ విషయానికి వస్తే ఎనిమిది తొమ్మిదో షెల్టర్ దాటాక మాత్రమే నాకైతే కనిపించాయి. అప్పుడు దాకైతే ఏం కనిపించలా. ఓన్లీ జస్ట్ బోర్డు వేసి ఇన్ని మీటర్స్లో ఉందని మాత్రమే చెప్తున్నారు. ప్రజెంట్ Sabarimala లో జనాలు చాలా మంది అయితే ఉన్నారు. చూడండి ఎంత క్రౌడ్ ఉందో, హెవీగానే ఉన్నారు జనాలు మాత్రం. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి పన్నెండు షెల్టర్లే అని చెప్పారు. ఇక్కడ పన్నెండు కన్నా ఎక్కువ ఉన్నాయి. పద్నాలుగో షెల్టర్ ఇది. ఈ షాప్ వాళ్ళు చెప్పారట. ఇక్కడ షెల్టర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే అయ్యప్ప స్వాములు పైన నుంచి వస్తుంటారు కదా, రిటర్న్ రిటర్న్ వెళ్ళే స్వాములు అందరూ టవల్స్తో పైకి కొండెక్కే స్వాములకి ఇసరుతున్నారు తెలుసా. క్రేజీ ఉందో అసలు ఆ సీను. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చిన్నపిల్లకాయలకి ట్యాగులు వేస్తున్నారు చూడండి. ఈ పాపకి ట్యాగ్ వేస్తున్నారు, ఈ పాపకి ట్యాగ్ వేస్తున్నారు. ఇలా చిన్నపిల్లకాయలందరికీ చేతలకి ట్యా ట్యాగులు వేసి వాళ్ళ పెద్దవాళ్ళ నెంబర్లు, ఫోన్ నెంబర్లు రాసి వాళ్ళ పేర్లు రాస్తున్నారు. ఇన్ఫర్మేషన్ అనమాట. ఒకవేళ పిల్లలు తప్పైనా ఆ నెంబర్కి ఫోన్ చేస్తారని దొరికిన వాళ్ళకి. ఫ్రెండ్స్, ఇది శరంగుత్తి అంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ టెంకాయ అయితే కొడతారనమాట. వచ్చే స్వాములందరూ, కన్య స్వాములందరూ ఇక్కడ ఖచ్చితంగా కొడతారు. ఇక్కడ బాణాలు కూడా గుచ్చుతారనమాట. ఇది చూడండి టెంకాయ ఎలా కొడతారు ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ షెల్టర్స్ ఉన్నాయి కదా, ఈ షెల్టర్స్ హెవీ క్రౌడ్ స్వాములు వచ్చినప్పుడు ఈ ఒక్కొక్క షెల్టర్ని క్లోజ్ చేస్తారంట. పద్దెనిమిదో షెల్టర్ దాకా అయితే ఉంది. ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఒక ఐదు ఆరు షెల్టర్ నుంచి స్టార్ట్ అయ్యిలా. ఒక ఆరు షెల్టర్స్ మాత్రం క్రౌడ్ కంట్రోల్ చేసే దానికైతే యూస్ చేస్తారంట ఇవి. అలాగే ఆపేసి టైం ప్రకారం చూసుకొని వాళ్ళకి ఫ్రీ ఫుడ్ అలాగే ఫ్రీ వాటర్, అదే ఫ్రీ ఫుడ్ వాటర్ అందిస్తారంట. సేమ్ తిరుపతి మాదిరి ఇవి షెల్టర్స్ అనమాట. ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా, బిస్కెట్లు అలాగే వాటరు సేవ చేస్తూ ఉంటారనమాట. మా మా స్వాములకు షుగర్ డౌన్ అవుతుందంట, బిస్కెట్లు తింటా ఉన్నారు. ఏమంకుల్ ఎలా ఉన్నాయి బిస్కెట్లా? ఓహో, షుగర్ రావాలని బిస్కెట్లు తింటున్నారంట రాధా వాళ్ళ నాన్న. AyyappaSwamy దర్శనం అయితే పూర్తయింది. ఇదిగోండి గోల్డెన్ మెట్లు అయితే ఇక్కడి నుంచి ఎక్కుతారు. ఇదిగోండి ఎలా లాగుతున్నారో, ఇది గోల్డెన్ మెట్లు. ఇక్కడ ఇక్కడ లాగుతారు కదా, పైకి లాగి ఈ గుడి చుట్టూరు పెద్ద లైన్ ఒకటి వేసి సివిలియన్స్తో కలిపి దర్శనం అయితే వేసేస్తారన్నమాట. నాకైతే దర్శనం అయిపోయింది. నాకు దర్శనం దగ్గర దగ్గర one and half hour two hours ఈజీగా పట్టింది. నాకైతే చాలా హెవీ లైన్స్లో అయితే వేశారు. నేను మీకు కావాలంటే చిన్న చిన్న క్లిప్స్ వేస్తూ ఉంటా ఆల్రెడీ స్క్రీన్ మీద. ఇంకోటి ఏంటంటే మా బుడ్డ స్వాములకు కూడా దర్శనం అయిపోయింది. ఎలా అయిందిరా దర్శనమా? సూపర్గా అయిందా? నీకు ఎలా అయిందా? బాగుందా? ఎంత సైజు విగ్రహమా?
అంతేనా? చిన్నదా ఊరి? ఒరే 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 ఒరే. గుడి నుంచి బయటికి రాగానే డైరెక్ట్ ప్రసాదాల దగ్గర అయితే కార్డ్స్ మాత్రమే యూస్ చేస్తే క్యూ లైన్ చాలా తక్కువ ఉంది. అదే క్యాష్ గానైతే మాత్రం క్యూ చాలా పొడుగుంది, మీరు టైం పడుతుంది ఒకవేళ ప్రసాదాలు తీసుకోవాలన్నా కూడా మీకు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మేము మా ఇరుముళ్ళన్నీ ఓపెన్ చేసుకొని, అంటే మా అంటే మా కాదు, మా స్వామిలు అందరూ ఇరుముళ్ళు ఓపెన్ చేసుకొని ప్రసాదాలు తీసుకొని ప్యాక్ చేసుకొని ఇప్పుడైతే కిందకైతే వెళ్ళిపోతున్నాం, కొండ దిగేస్తున్నాము. నేను కూడా ప్రసాదాలు అవన్నీ తీసేసుకున్నాను, మూట కట్టుకొని కూలీలాగా అయితే పోతున్నా. డిచ్చాగాడు పాపం ఎక్కడ లేని కష్టాలన్నీ పాపం డిచ్చాకే వచ్చాయి.